రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ మంద ప్రభాకర్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లా కేంద్రాల్లో బెహెన్జీ మాయావతి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు మన మహనీయులు ఎవరైతే ఉన్నారో గౌతమ బుద్ధుడి కానుంచి మరి ఇప్పటి వరకు పూలే, అంబేద్కర్, కాన్షీరాముల యొక్క వాళ్ళ యొక్క ఆశయానికి రూపంగా బెహెన్జీ మాయావతి గారు మరి 90% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలందరి తరఫున నిలబడి ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాపాడుతున్నది. మరి మనది ఏదైతే ఉన్నదో మన దేశంలో పోగొట్టుకున్నటువంటి 3000 సంవత్సరాల క్రితం పోగొట్టుకున్నటువంటి సమస్త హక్కులను కూడా రాజ్యాంగంలో పొందుపరిస్తే ఆ రాజ్యాంగాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా కాపాడుతున్నది. కానీ మరి ఉన్నటువంటి ఈ 90% ప్రజలకు ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మీద కుట్రలు జరిగి ఈరోజు బెహెన్జీ మాయావతి గారిని దేశ ప్రధాని కాకుండా అడ్డుకునేటువంటి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి బెహెన్జీ మాయావతి గారిని మరి బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలో తెచ్చే విధంగా అసలైనటువంటి జయంతి ఉత్సవాలు, మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు, వర్ధంతి ఉత్సవాలు, అదేవిధంగా బెహెన్జీ మాయావతి గారికి మనం ఇచ్చేటువంటి కానుక మరి తెలంగాణ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ బలోపేతం చేసి మరి రాజ్యాధికారాన్ని అందించడమే అని తెలియజేస్తూ, జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తూ మరి యొక్క కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి, సభా సమన్వయకర్త రాంబాబు గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా ఇన్ఛార్జి గారికి, మహిళా కన్వీనర్ భవానీ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జి అధ్యక్షుడు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తూ, జై భీమ్, జై భారత రాజ్యం.